చేనేత టై అండ్ డై ఇక్కత్ ఉత్పత్తిలో అంతర్జాతీయంగా పేరుగాంచిన భూదాన్ పోచంపల్లికి కేంద్రం మంజూరు చేసిన IIHTని రంగారెడ్డి జిల్లా ముంచింతల్కు తరలించడం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది కాదని, జిల్లాకు జరగాల్సిన అన్యాయంగా భావిస్తున్నామని వెంటనే తిరిగి ఏర్పాటు చేయాలని మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం స్థానిక రహదారి బంగ్లాలో మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ చేనేత టై అండ్ డై ఇక్కత్ ఉత్పత్తిలో అంతర్జాతీయంగా పేరుగాంచిన భూదాన్ పోచంపల్లికి కేంద్రం మంజూరు చేసిన IIHTని రంగారెడ్డి జిల్లా ముచింతల్కు తరలించడం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది కాదని, జిల్లాకు జరగాల్సిన అన్యాయంగా భావిస్తున్నామని వెంటనే తిరిగి ఏర్పాటు చేయాలని అన్నారు. ఐహెచ్టీని ముచ్చింతలకు తరలించడం దారుణమన్నారు. యాదాద్రి జిల్లాకు జరిగిన అన్యాయంగా భావిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు చేనేత అభివృద్ధికి సహకరించాలని, టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో భోజనం ఏర్పాటుకు కేంద్రం ప్రతిపాదనలు పంపిందన్నారు. హ్యాండ్లూమ్ పార్క్లో భవనాలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. కోర్సులు కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రాంతాన్ని విరోగంలోకి తీసుకెళ్తుందని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ వస్పరి శంకరయ్య, పట్టణ అధ్యక్షుడు పుట్టా మల్లేష్ గౌడ్, మండల అధ్యక్షుడు Gangula Srinivas Yadav, P A C S chairman Mogulugani Mallesh Goud, councillor Bethi Ramulu, Jukanti Srikanth, నాయకులు బొట్ల పరమేశ్వర్, ఆడేపు బాలస్వామి, చింతకింద మురళి, బింగి రవి, పత్తి వెంకటేష్, దయ్యాల సంపత్, జల్లి నరసింహులు, ఎండి పాయేజ్, కట్కం బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా తిరోగమనం తిరోగమనంలోకి మళ్ళీ ఈ తెలంగాణ ప్రాంతం వెళ్ళిపోతుందనే బాధ మాకు ఉన్నది. అందులో భాగంగానే ఈరోజు మీ ముందుకు ఒక విషయాన్ని తీసుకొస్తున్నాను. యాదాద్రి భువనగిరి జిల్లా సబ్బండ వర్ణాల్ని కలుపుకొని అన్ని రంగాల వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకొచ్చే విధంగా అందులో భాగంగా అనేక కార్యక్రమాలు చేసుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రాంత ప్రజలకు ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈ ప్రాంతంలో మూడే మూడు రంగాలు ఉపాధి కల్పించే రంగాలు ఎక్కువగా ఎక్కువగా ఉన్న రంగాలు మూడు. ఒకటి వ్యవసాయం అయితే, రెండు పాడి పరిశ్రమ, మూడు చేనేత.
ఈ మూడు రంగాలలో ఎక్కువ ఉపాధి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ ప్రాంతంలో గత ఇక్కడున్న చేనేత కళాకారుల బాధల్ని, కష్టాల్ని గుర్తించి గతంలో ఇక్కడ చేనేత కళాకారులు ఎక్కడ కమ్యూనిటీ హాల్స్ కావాలంటే అక్కడ కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి డబ్బులు మంజూరు, నిధులు మంజూరు చేయడమే కాకుండా క్లస్టర్ విలేజ్గా ఈ ఆలేరుని కూడా గుర్తించి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్స్ని ఆలేరుకు రప్పించే ప్రయత్నం చేసినాం. అందులో భాగంగా కోటి యాభై లక్షల రూపాయలతోని క్లస్టర్ విలేజ్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇక్కడ పద్మశాలి కుటుంబాల్లో ఉన్న కళాకారుల వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు నిష్ణాతులైతే పర్లేదు, లేదు ఫర్దర్ ట్రైనింగ్ కావాలంటే కూడా ఇక్కడ వాళ్ళకు సంబంధించిన పూర్తి కళలో ఎక్కడ దేనికి సంబంధించిన డైయింగ్ కావచ్చు, లేకపోతే నేత కావచ్చు, నూలు కావచ్చు, దానికి సంబంధించిన సమస్తమైనటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇక్కడ కండక్ట్ చేయడమే కాకుండా ఇక్కడ ఉన్న వాళ్ళకి మార్కెట్ సౌకర్యం కూడా కల్పించే ప్రయత్నం చేసినాం. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా చేనేత కళాకారులకు తోడ్పాటిచ్చి వాళ్ళకు అండగా నిలిచి వాళ్ళని ఆదుకున్నారని చెప్పొచ్చు. అనేక కార్యక్రమాలు, చేనేతకు చేయూత, థ్రిఫ్ట్ పథకం లాంటి పథకాన్ని తీసుకొచ్చి మరి గొప్పగా ఈ ప్రాంతంలో ఉన్న కళాకారులకు, తెలంగాణ ప్రాంతంలో ఉన్న చేనేత కళాకారులకు చేయూతనిచ్చింది అప్పటి మా ప్రభుత్వం. అదేవిధంగా చేనేత బీమా కూడా తీసుకురావడం, ఆసరా పెన్షన్లు ఇస్తే యాభై ఏడేళ్ళు వస్తే పెన్షన్, కానీ చేనేత కళాకారులకు మాత్రం ఆ కుటుంబాలలో ఉన్న వాళ్ళకు మాత్రము యాభై ఏళ్ళు వస్తేనే రెండు వేల పెన్షన్ కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అడుగడుగున వాళ్లకు అండగా ఉన్న ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఆ రోజు వాళ్ళకు కావాల్సిన ముడి సరుకుల మీద, అంటే అది నూలు కావచ్చు, రసాయనాలు కావచ్చు, నలభై శాతం సబ్సిడీ ఇచ్చి వాళ్ళకు అండగా నిలబడ్డది అప్పుడు ప్రభుత్వం. థ్రిఫ్ట్ పథకం ఒక చేనేత కళాకారుడే కాదు, చే మగ్గం నేస్తున్న కళాకారునితో పాటు వారికి అసిస్ట్ చేసే వాళ్ళకు కూడా, వాళ్ళకు తోడుగా ఉండే వాళ్ళకు కూడా థ్రిఫ్ట్ పథకం అనేది ఆ రోజు అమల్లోకి తీసుకురావడం, ఉన్న భవనంలో ప్రారంభించాలని. రెండోది స్వాగతిస్తా ఉన్నాం మీ మాటని, ఐఐహెచ్టి ఇన్స్టిట్యూట్కి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి పేరు పెడతానని చెప్పారు, మేము స్వాగతిస్తా ఉన్నాం. తప్పకుండా కొండా లక్ష్మణ్ బాపూజీ గారి భవనం, ఆ ఇన్స్టిట్యూటు మరి ఈ జిల్లాలోనే ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ముందుకు నడిపిస్తున్న మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, మీకు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి. హక్కుగా మన దగ్గర ఉండాల్సిన ఇన్స్టిట్యూట్ని మన దగ్గరనే నిర్వహించే విధంగా మీరు తప్పకుండా ప్రయత్నం చేసి ఒప్పించి మెప్పించి తీసుకురావాలని చెప్పి వారిని కూడా కోరుతా ఉన్నాం. సో ఈ జిల్లాకి ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరగొద్దు, ఏ మాత్రం నష్టం జరిగినా ఇక్కడ ప్రజలకు ఎట్లాంటి కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది, వాళ్ళకి అండగా ఉంటుంది. గతంలో ఎట్లయితే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిందో టీఆర్ఎస్ పార్టీ, ఈరోజు అదే పోరాటం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది, చేసి తీరుతుంది, ప్రజలకు అండగా ఉంటుంది. ప్రతి కష్టానికి మేము ఉన్నామని చెప్పి వాళ్ళకు అందుబాటులో ఉండి పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.